T twenty world cup కోసం టీమిండియా యూఎస్ఏలో దిగింది. ప్రాక్టీస్ కూడా మొదలెట్టేసింది. ఏ టీంలో అయినా సరే ఇతను కొడితే మంచి స్కోర్ వస్తుంది అని ఫ్యాన్స్, క్రికెట్ అనలిస్టులు అంచనా వేసే బ్యాటర్ ఒకడుంటాడు. అలాగే ఇతనికి బంతి సరిగ్గా పడితే ప్రత్యర్థి జట్టుకు చుక్కలే అనిపించే బౌలర్ కూడా ఒకడుంటాడు. ఈ రెండు పనులు నేను చేయగలను అనే ఆల్రౌండర్ ఒకరుంటారు. ఈ ప్రపంచ కప్లో టీమిండియా ఫ్యూచర్ను డిసైడ్ చేసే బ్యాటర్, బౌలర్, ఆల్రౌండర్ ఎవరో ఇప్పుడు చూద్దాం. బ్యాటర్ విరాట్ కోహ్లీ. ప్రస్తుతం ఉన్న మొత్తం జట్టులో అద్భుతమైన ఫామ్లో ఉన్న బ్యాటర్. ఇటీవలే ముగిసిన ఐపీఎల్లో నూట యాభైకి పైగా స్ట్రైక్ రేట్, అరవైకి పైగా యావరేజ్తో ఏడు వందల నలభై ఒక్క పరుగులు చేసి ఆరెంజ్ క్యాప్ అందుకున్నాడు. గత సంవత్సరం నుంచి ఇంటర్నేషనల్ క్రికెట్లో కూడా బీభత్సమైన ఫామ్లో ఉన్నాడు. టీంలో తన రోల్ కూడా చాలా కీలకం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇన్నింగ్స్ చివరి వరకు క్రీజ్లో ఉండేలా ఆడాలని మేనేజ్మెంట్ అతనికి ఆదేశాలు ఇచ్చింది. తనదైన రోజున విరాట్ ఎంతటి ప్రమాదకర బ్యాట్స్మెనో కొత్తగా చెప్పక్కర్లేదు. ఫోర్లు సిక్స్లు మాత్రమే కాదు, అప్పుడే ఎంత స్కోరు వచ్చిందా అనిపించేలా సింగిల్స్, డబుల్స్ కూడా వేగంగా తీసే సామర్థ్యం తన సొంతం. కాబట్టి ఈ ప్రపంచకప్లో టీమిండియాకు విరాట్ చాలా కీలకం. బౌలర్ జస్ప్రీత్ బుమ్రా. బుమ్రా గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ప్రపంచంలోనే మేటి పేస్ బౌలర్లలో ఒకడు. పిచ్ నుండి సహకారం లభించకపోయినా బంతుల్లో వైవిధ్యంతో బ్యాటర్లను బోల్తా కొట్టించగలడు. అరికాళ్లను గురిపెట్టి విసిరే యార్కర్ బుమ్రా స్పెషల్. బ్యాటర్లు వీర విజృంభణ చేసిన ఐపీఎల్ ట్వంటీ ఫోర్ సీజన్లో కూడా Bumrah six point four eight economy maintain చేశాడు. ఈ సీజన్లో ఇదే సెకండ్ హైయెస్ట్ ఎకానమీ. కేవలం పరుగులు కట్టడి చేయడం మాత్రమే కాకుండా ఇరవై వికెట్లు కూడా దక్కించుకున్నాడు. తన ఇంటర్నేషనల్ పెర్ఫార్మెన్స్ కూడా అద్భుతంగా ఉంది. కాబట్టి బుమ్రాకి బంతి అలవాటైతే మాత్రం ప్రత్యర్థి బ్యాటర్లకు కష్టాలు తప్పవు. ఈ ప్రపంచకప్లో బౌలింగ్కి సంబంధించి టీమిండియా ట్రంప్ కార్డ్ బుమ్రానే. ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా. ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్కు టీమిండియా ఫిఫ్టీన్ మెంబర్స్ స్క్వాడ్లో పేసర్లు జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్ కాగా స్పిన్నర్లు రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, యుజ్వేంద్ర చాహల్ ఉన్నారు. ఈక్వేషన్లో భాగంగా ఇద్దరు లేదా ముగ్గురు పేసర్లు జట్టులోకి వచ్చినా మధ్యలో మరో పేసర్ అవసరం ఖచ్చితంగా ఉంటుంది. అక్కడ టీమిండియాకున్న ఏకైక ఆప్షన్ హార్దిక్ పాండ్యానే. రవీంద్ర జడేజా స్పిన్ ఆల్రౌండ్ విభాగంలో ప్రభావం చూపించగలడు. కానీ ప్రస్తుతం జట్టుకు పేస్ బౌలింగ్ ఆల్రౌండర్ ఖచ్చితంగా అవసరం. హార్దిక్ బ్యాటింగ్లో మెరుపులు మెరిపించగలడు. అవసరమైతే మ్యాచ్లు కూడా ఫినిష్ చేయగలడు. జట్టుకు అవసరమైనప్పుడు బంతితోనూ మెరవగలడు. కాబట్టి T twenty world cup twenty twenty ఫోర్లో టీమిండియాకు కీలక ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యానే. ప్రస్తుతం తన చుట్టూ ఎంతో నెగిటివిటీ నెలకొని ఉంది. కానీ భారత జట్టుకు మాత్రం తన అవసరం ఉంది.